బోధన్ రాకాసిపేట్ లయన్స్ జనరల్ హాస్పిటల్ని ప్రభుత్వ సలహాదారులు పి సుదర్శన్ రెడ్డి సందర్శించి పనుల్ని లయన్స్ ప్రతినిధులు బసవేశ్వరరావు, కొడాలి కిషోర్, నాగేశ్వరరావు, నరసింహారెడ్డి, ప్రకాష్ గుప్తా, సురేందర్లతో సమీక్షించారు. లయన్స్ హాస్పిటల్ కార్పొరేట్ తరహాలో అత్యాధునిక వైద్య విధానాలు చూసి లయన్స్ ప్రతినిధుల్ని అభినందించారు. మేధస్సు, నైపుణ్యం కలిగిన డాక్టర్లని లయన్స్ బృందం ఎమ్మెల్యే, ప్రభుత్వ సలహాదారులు సుదర్శన్ రెడ్డికి పరిచయం చేశారు. త్వరలోనే ఆరోగ్య సేవలు బోధన్ పరిసర ప్రాంత ప్రజలకి అందుబాటులోకి రానున్నాయి.
ఐ హాస్పిటల్లో బోధన్ నుంచి బాగా సేవ చేస్తూ మళ్ళీ నిజామాబాద్ కానీ డిఫరెంట్ ప్లేసెస్లో బ్రాంచ్లు కూడా పెట్టుకుంటూ, ఆ తర్వాత బోధన్ పట్టణ ప్రజలకు కానీ మండలం నుంచి వచ్చిన వాళ్ళకి కానీ జనరల్ హాస్పిటల్ పెడితే ఎలా ఉంటుందన్న ఆలోచించిన తర్వాత ఈ అకామిడేషన్కు మనం అరేంజ్ చేయించిన తర్వాత చాలా చక్కగా ప్రైవేట్ హాస్పిటల్స్ కంటే బెస్ట్ హాస్పిటల్గా బోధన్లో ఏదైతే సీరియస్గా ఉన్న వాళ్లకు ఇమ్మీడియట్ వాళ్ళకి ఏం చేస్తే వాళ్ళు సేవ్ అవుతారన్న ఆలోచనతో వెంటిలేట్ కానీ, ఆ తర్వాత పక్కన షిఫ్ట్ చేసుకోవడానికి కానీ, కొందరికి అవసరమైతే మేము సపరేట్ ఉంటామంటే సింగిల్ బెడ్స్ కానీ రూమ్స్ కానీ ఇవన్నీ చేస్తూ ముగ్గురు డాక్టర్లని, ఇద్దరు ఎండీలని,
ముగ్గురు ఎంబీబీఎస్.
ముగ్గురు ఎండి
ముగ్గురు ముగ్గురు ఎంబీబీఎస్.
టోటల్ ఐదుగురు సార్. టోటల్ ఐదుగురు డాక్టర్స్.
ఫైవ్ మెంబర్సా టోటల్ ముగ్గురు ఎండీలని, ఇద్దరు డాక్టర్లు, టోటల్ ఐదుగురు డాక్టర్స్ పెట్టుకుంటూ బహుశా నాకు తెలిసినంత మటుకు నామినల్ ఫీజుతో నామినల్ ఫీజుతో రన్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్ అంటూ ఉన్నారు. తప్పనిసరిగా లయన్స్ మెంబర్స్ని, ప్రెసిడెంట్ని, సెక్రటరీస్ని, కన్సల్ట్ బాడీ మెంబర్స్ని నేను అభినందిస్తూ ఉన్నాను. మన బోధన్ ప్రజల కొరకు మీరు ఏదైతే ఆరోగ్యం బాగుంటే అన్నీ చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఫస్ట్ కంటి చూపుతో స్టార్ట్ చేసి మళ్ళీ జనరల్ మెడిసిన్కి వచ్చినందుకు తప్పనిసరిగా మేము మిమ్మల్ని అభినందిస్తూ, అదేవిధంగా నెక్స్ట్ మీరు అభివృద్ధి చేసుకోండి. ఏదైనా గవర్నమెంట్ నుంచి కూడా మీకు కావాల్సింది లేదు, మీరు ఏదైనా వేరే చేస్తే గవర్నమెంట్ నుంచి వేరే హాస్పిటల్కి ఇచ్చినట్టు ఆ విధంగా కూడా నేను ప్రయత్నం చేస్తానని చెప్తూ, తప్పనిసరిగా ప్రజలు కూడా ఈ హాస్పిటల్ని ఉపయోగించుకుంటూ మళ్ళీ.